మకర రాశి ప్రేమ మరియు సంబంధాలు. మకర రాశి ప్రేమ మరియు సంబంధాలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 నుంచి 2026 వరకు విశ్లేషణ. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి జాతకుల ప్రేమ జీవితం మరియు సంబంధాలపై గ్రహాల ప్రభావం సంక్లిష్టమైన స్వభావాన్ని ప్రదర్శిస్తుంది. గురు మరియు శని గ్రహాల స్థానాలు ప్రత్యేకంగా సామాజిక బంధాలు, కుటుంబ సంబంధాలు మరియు భావప్రపత్తి అంశాలను రూపొందిస్తాయి. ప్రారంభకాలంలో సానుకూల శుక్ర ప్రభావం ప్రేమ సంబంధాలలో సృజనాత్మకతను ప్రోత్సహిస్తే, సంవత్సర మధ్యభాగంలో మంగళ స్థానభ్రంశం వలన సంఘర్షణలు ఎదురవుతాయి. కుటుంబ విషయాలలో శని స్వక్షేత్ర యోగం స్థిరత్వాన్ని ఇచ్చినప్పటికీ, గురుచలనం వలన ఆధ్యాత్మిక పరిణామాలు సామాజిక సంబంధాలను ప్రభావితం చేయడం గమనార్హం. శ్రీ విశ్వావసు సంవత్సరం యొక్క జ్యోతిషీయ ప్రత్యేకతలు, గ్రహస్థితుల ప్రభావం. మకర రాశిపై శని స్వక్షేత్రంలో స్థిరంగా ఉండటం వలన సంబంధాలలో స్థిరత్వం మరియు బాధ్యతా భావాలు పెరుగుతాయి. గురుగ్రహం కుంభరాశిలో సంచరిస్తుంది. ఇది సామాజిక పరస్పర చర్యలను మరియు సామూహిక కార్యక్రమాలలో భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ యోగం వివాహితులలో సామాజిక ప్రతిష్టను పెంచే అవకాశాన్ని సూచిస్తుంది. అయితే మే 2025 నుండి అక్టోబర్ 2025 వరకు గురు వక్రీభవనం సంభవిస్తుంది. ఇది కుటుంబ సభ్యుల మధ్య అవగాహనలో అవాంఛనీయ మార్పులకు దారితీస్తుంది. కాలచక్ర విభజన సంవత్సరాన్ని మూడు ప్రధాన దశలుగా విభజించవచ్చు. 1 మార్చి 30 నుంచి మే 15, 2025 సంబంధాల స్థాపన మరియు సామరస్య దశ. 2 మే 16 నుంచి డిసెంబర్ 5, 2025 సవాళ్లు మరియు సర్దుబాట్ల దశ. 3 డిసెంబర్ 6, 2025 మార్చి 18, 2026 సాంస్కృతిక పునర్విమర్శ దశ. ఈ ప్రతి దశలోని గ్రహస్థితులు వివిధ రకాల సామాజిక పరస్పర చర్యలను ప్రేరేపిస్తాయి. ఉదాహరణకు, అక్టోబర్ 20 నుంచి డిసెంబర్ 5 మధ్యకాలంలో శుక్రబుధ సంయోగం వివాహ ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో సవాళ్లు మరియు అవకాశాలు. వివాహిత జీవితం. వివాహితులకు ఈ సంవత్సరం ప్రారంభంలో సంతాన సమాచారం పొందే అవకాశాలు ఉన్నాయి. జూన్-జులై మధ్యకాలంలో సంతానోత్పత్తి సంబంధిత ఆరోగ్య సమస్యలు ఎదురవ్వడం సాధ్యం. భార్యాభర్తల మధ్య ఆర్థిక నిర్ణయాలు సంఘర్షణలకు కారణమవుతాయి, ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో శనిరాహు యుతి సమయంలో. అయితే డిసెంబర్ 2025లో బృహస్పతి మకర రాశిలో ప్రవేశించడం వలన కుటుంబ పునరుద్ధరణకు అవకాశాలు ఉన్నాయి. ప్రియుల మధ్య సంబంధాలు. అవివాహితులలో ప్రేమ ప్రకరణాలు మార్చి నుంచి ఏప్రిల్ మధ్యకాలంలో తీవ్రతరం అవుతాయి. సామాజిక మాధ్యమాల ద్వారా కొత్త సంబంధాలు ఏర్పడే సంభావ్యత ఉంది. జూలై 2025లో గురుచంద్రయుతి సమయంలో ప్రేమికుల మధ్య ఆధ్యాత్మిక సామరస్యం పెరుగుతుంది. అయితే ఆగస్టు నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో మంగళకారక ప్రభావం వలన అనుమానాలు మరియు అపనమ్మకాలు ఉద్భవించవచ్చు. కుటుంబ సంబంధాలలో గ్రహ ప్రభావం. సంయుక్త కుటుంబ వ్యవస్థలు. మకర రాశి జాతకులు సాధారణంగా సంయుక్త కుటుంబ వ్యవస్థలో ఉంటారు. ఈ సంవత్సరం మే నెలలో గురురాహు సంయోగం వలన పెద్దలతో అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. జూన్ 2025లో సూర్యగ్రహణం సమయంలో కుటుంబ ఆస్తి సంబంధిత వివాదాలు తలెత్తే అవకాశముంది. అక్టోబర్ 2025 తర్వాత శుక్రప్రవేశం కుటుంబ సభ్యుల మధ్య సౌహార్దాన్ని పునరుద్ధరిస్తుంది. పిల్లలతో సంబంధాలు. సంతాన స్థానంలో కేతు ఉండటం వలన పిల్లల విద్యాసంబంధిత సమస్యలు ఎదురవుతాయి. నవంబర్ 2025లో బుధగురు యుతి పిల్లల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపించవచ్చు. తల్లిదండ్రులు తమ సంతానంతో సమయం గడపడానికి ప్రత్యేక ప్రయత్నాలు చేయాల్సిన అవసరముంది. ఆర్థిక అంశాలు మరియు సంబంధాల ప్రభావం. ఉమ్మడి ఆర్థిక నిర్వహణ. ఫిబ్రవరి 2026లో శనిరాహు సంయోగం వలన ఉమ్మడి పెట్టుబడులలో నష్టాల సంభావ్యత ఉంది. జూలై 2025లో సూర్యశుక్ర సంయోగం సంయుక్త కుటుంబ ఆదాయాన్ని పెంచే అవకాశాన్ని సూచిస్తుంది. డిసెంబర్ 2025 నుండి మార్చి 2026 వరకు ఆర్థిక స్పష్టత లేకపోవడం వలన సంబంధాలలో ఒత్తిడి పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు. వివాహ ప్రస్తావనలు ముఖ్యంగా అక్టోబర్ నుంచి నవంబర్ 2025 మధ్యకాలంలో సుముఖంగా ఉంటాయి. కానీ జనవరి 2026లో మంగళశని యుతి వివాహ ప్రయత్నాలను ఆలస్యం చేయవచ్చు. సంబంధిత కుటుంబాల మధ్య సామాజిక స్థితి సమస్యలు ఏర్పడే సంభావ్యత ఉంది. ఆరోగ్యం మరియు సామాజిక జీవితం. శారీరక ఆరోగ్య ప్రభావాలు. ఆగస్టు 2025లో చంద్రకేతు సంయోగం మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఇది సంబంధాలలో అసహనాన్ని ప్రేరేపించవచ్చు. అక్టోబర్ 2025లో బుధశుక్రయుతి ప్రతిరోధక శక్తిని పెంచి కుటుంబ సభ్యుల మధ్య సానుకూల పరస్పర చర్యలకు దోహదపడుతుంది. సామాజిక సంబంధాలు. మార్చి నుంచి ఏప్రిల్ 2025లో గురుచంద్రయుతి సామాజిక ప్రాధాన్యతను పెంచుతుంది. కానీ సెప్టెంబర్ 2025లో రాహుకేతు అక్షం సామాజిక అపవాదులను ఎదురుచేస్తుంది. ఈ సమయంలో సామాజిక మాధ్యమాల్లో జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. నివారణోపాయాలు మరియు సూచనలు. జ్యోతిష సిఫార్సులు. శ్రీ విశ్వావసు సంవత్సరంలో శని ప్రీతి కోసం నీలిరంగు వస్త్రాలు ధరించడం, ప్రతి శనివారం తిల తర్పణం చేయడం, వివాహితులు కుటుంబ సభ్యులతో కలిసి గణేశ పూజ చేయడం. ఆధునిక జీవనశైలి సూత్రాలు. కుటుంబ సభ్యులతో నెలకు ఒకసారి సామూహిక భోజనం నిర్వహించడం, సంబంధ సమస్యలను చర్చించడానికి నిర్ణీత సమయాన్ని కేటాయించడం, ఆర్థిక నిర్వహణకు సంబంధిత ఆధునిక టూల్స్ ఉపయోగించడం. శ్రీ విశ్వావసు సంవత్సరం మకర రాశి జాతకులకు సంబంధాల రంగంలో స్థిరత్వం మరియు పరిణామం రెండింటినీ తెస్తుంది. గ్రహయోగాలు సామాజిక జీవితంలో సమతుల్యతను నిర్వహించడానికి ఆధ్యాత్మిక పద్ధతులను అనుసరించాలని సూచిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య స్పష్టమైన సంభాషణ మరియు ఆర్థిక ప్రణాళికలు ఈ సంవత్సరంలోని సవాళ్లను అధిగమించడానికి కీలకం.